నమస్కారం ఆర్టీఐ నైన్ కి స్వాగతం ప్రభుత్వ పాఠశాలలో వినూత్న రీతిలో నాణ్యమైన విద్యను అందిస్తూ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచ దేశాలలో మన విద్యా విధానాన్ని ప్రశంసింపజేసి భారతదేశానికి తెలంగాణ రాష్ట్రానికి మెదక్ జిల్లాకు నర్సాపూర్ మండలంలోని అద్మాపూర్ గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్రములోని మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలోని ఎంపియూపీఎస్ అద్మాపూర్లో పనిచేస్తున్న రవిరాజ్ మాస్టర్ చేసిన కృషిని గుర్తించి తెలంగాణ విద్యాశాఖ ప్రభుత్వ కార్యదర్శి డాక్టర్ యోగితా రాణా తెలంగాణ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఏవి రెడ్డి డాక్టర్ ఎంసీఆర్ హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ తెలంగాణలో జరిగిన మూడు రోజుల రెసిడెన్షియల్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఘనంగా సన్మానించి అభినందించారు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకు తెలంగాణ రాష్ట్రానికి చెందిన డిఈఓ ఆర్జేడిఎస్ఏ డిఐఏటి ప్రిన్సిపల్స్ హాజరయ్యారు బెస్ట్ ప్రాక్టీస్ టీచర్గా మెదక్ జిల్లాకు చెందిన రవిరాజ్ మాస్టర్ పాల్గొన్నందుకు మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్ మండల విద్యాధికారి తారాసింగ్ నర్సాపూర్ మండల ఉపాధ్యాయులు సిఆర్పి భైరవరెడ్డి ఎంఐఎస్ సుధాకర్ గౌడ్

పేరెంట్స్ వచ్చేసరికి మీ పిల్లల్ని మా పాఠశాల పంపించండి ఎందుకు అంటే ప్రైవేట్ స్కూల్ కంటే మీ బెటర్ ఎడ్యుకేషన్ ఇక్కడ ఇస్తాను మమ్మల్ని నమ్మండి ఒకవేళ మీరు ప్రైవేట్ స్కూల్ కంటే బెటర్ ఎడ్యుకేషన్ లేకపోతే మమ్మల్ని మీరు వచ్చి నిలదీయండి అని చెప్పేసి వాళ్ళకి ప్రామిస్ చేయడం జరిగింది దానివల్ల ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి పిల్లలందరూ కూడా మా పాఠశాల రావడం జరిగింది అప్పుడు నేను లాస్ట్ ఇయర్ వేరే స్కూల్ వచ్చేసరికి ఆ పాఠశాలలో వన్ ట్వంటీ ఆర్థాపూర్ రావడం జరిగింది ఈ ఆర్థాపూర్ పాఠశాలలో ఫిఫ్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు నెక్స్ట్ ఇయర్స్ ప్లస్ పిల్లలు అవుతారని ఖచ్చితంగా చెప్పగలను ప్రస్తుతానికి వచ్చేసి జాయిపూర్ ల్యాపీ మీద ఈ పిల్లలు ఎడ్యుకేషన్ పెంచడానికి పిల్లలు ఇంటెలిజెన్స్ పెంచడానికి అలాగే శ్రద్ధను పెంచడానికి ముఖ్య కారణం ఏంటైతే జాయిఫుల్ లెర్నింగ్ అలాగే పిల్లల్లో ఇప్పుడు బేస్డ్ లెర్నింగ్ కోసం రకరకాల ప్రజలు తయారు చేయడం జరిగింది ఎందుకంటే పిల్లలు సాధారణంగా మనం పిల్లలకి పాఠాలు చెప్పేటప్పుడు వాళ్ళు ఎవరు ఇంట్రెస్ట్ క్యూరియాసిటీ పెంచాలి అంటే ప్రజలు పజిల్ లా ఉండాలి ఏం చేసినా గేమ్ ద్వారా గేమ్లా ఉండటం వల్ల వాళ్ళు ఆటల ద్వారానే వాళ్ళు తెలియకుండానే వాళ్ళు ఎక్కువగా నేర్చుకోవడం అనేది మనం నేనైతే గమనించడం జరిగింది అలాగే పిల్లలు అందరూ కూడా చాలా ఆసక్తిగా ఉండేటట్టు గ్రౌండ్ తీసుకెళ్లి ఒక ఎంగిల్ ద్వారా అంటే ఇక్కడ వీడియోస్ కావదు అలాగే మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ వచ్చేసి ఒక ట్రిక్స్ కొన్ని కొన్ని ట్రిక్స్ వాళ్ళు కూడికలు చెప్పేటప్పుడు మనం సాధారణంగా చెప్పే కూడికలు వేరు వాళ్ళకి ఆటపాటల ద్వారా నేర్పే పూడికలు వాళ్ళు ఈజీగా నేర్చుకోవడం అనేది గమనించడం జరిగింది ఇలా ప్రతిరోజు ఒక ఒక రోజు పెట్టుకోవడం జరిగింది మేడం అయితే ఈ పీరియడ్ వల్ల పిల్లల్లో ఆసక్తి పెరిగి అటెండెన్స్ అనేది డైలీ అటెండెన్స్ అనేది మాకు మెరుగవడం జరిగింది దాంతో పాటు పిల్లల్లో క్యూరియాసిటీ అనేది పెరగడం జరిగింది ఇట్లా అంటే కొత్త నూతన ఆవిష్కరణలు వాళ్ళు పెంపొందించడం జరుగుతుంది వాళ్ళు ఒక కొత్తగా ఆలోచించడం అనేది దీని ద్వారా మనకి అలవాటు చేయడం జరుగుతుంది మరి మేడం గారు కూడా మొన్న పిలిపించి ఎక్స్ చేశారు థ్యాంక్ యూ మేడం మీరు ఒక పెద్ద బాధ్యత నమ్మక చెప్పారు మా పాఠశాలని మోడల్ స్కూల్ గా మార్చమని చెప్పారు ఇది ఖచ్చితంగా అది మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి అనుగుణంగా నేను దాన్ని తీసుకెళ్తానని చెప్పి మాటిస్తున్నాను మేడం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ సార్ స్టేట్ సెక్రటరీస్ ఆ గ్రూప్ లో ఈయన వీడియో వచ్చింది సో ఆ సెక్రటరీ గారు అడుగుతున్నారు ఈయన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ దెన్ ఆ ఒక టూ డేస్ ముందు దేవసేన మేడం నాకు ఈయన గురించి చెప్పారు సో టక్ గానే ఇది మన తెలంగాణ అంటే నేను చాలా ఇన్ఫాక్ట్ నరసింహరెడ్డి గారు రెస్పాండ్ చేశారు అంటే ఈయన మన తెలంగాణ అంటే వి ఆల్సో ఫెల్ట్ సో హ్యాపీ దట్ గుడ్ ప్రాక్టీసెస్ ఫ్రమ్ తెలంగాణ సో నేనంటే అంటే అంటే ద బెస్ట్ పార్ట్ అబౌట్ దిస్ ఇస్ ఆయన తనే ఎట్లా చేస్తున్నారు ఎవరు ఆయనకి చెప్పడం లేదు ఎవరు కూడా ఆయన ఈయన గవర్నమెంట్కి కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఒక్కొక్కరు చూసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ దేవసేన మేడం నాకు ఈయన గురించి చెప్పారు సో టక్ గానే ఇది మన తెలంగాణ అంటే నేను చాలా ఇన్ఫ్యాక్ట్ నర్సింహరెడ్డి గారు రిస్పాండ్ చేశారు అంటే ఈయన మన తెలంగాణ అంటే వి ఆల్సో ఫెల్ట్ సో హ్యాపీ దట్ ఈస్ ఫ్రం తెలంగాణ సో నేనంటే అంటే ద బెస్ట్ పార్ట్ అబౌట్ దిస్ ఇస్ ఆయన తనే ఎట్లా చేస్తున్నారు ఎవరు ఆయనకి చెప్పడం లేదు ఎవరు కూడా ఆయన ఈవెన్ గవర్నమెంట్ కి కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఒక్కొక్క రీల్ చూసుకుంటే ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ నైన్ లాక్స్ ఆఫ్ పీపుల్ నాట్ ఓన్లీ ఫ్రమ్ ఇండియా ఫ్రమ్ దే లుక్ అట్ అంటే వాట్ ఇట్ విచ్ ఇస్ మోటివేటింగ్ అంటే उनका मेरुईलांती मुथैल विद्ध के विद्ध की मुंदू दिश को अस्त है पिलाल की चाला न्याय चलती है। Thank you, ma'am. So I am very happy, Ramrajya. Thank you. So I, yesterday I spoke to the collector, uh, collector Mehta. I told him whatever is required for the film school. ఇతర దేశాల వాళ్ళు కూడా మన బ్రెజిల్ ఇంకా లాంటి దేశాల వాళ్ళు ఎక్కడ ఏ మొరోకోని చెప్పేసి అడగడం జరుగుతుంది మేడం అలా అడగడం వల్ల ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుందని చెప్పి వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అదర్ కంట్రీస్ వాళ్ళు ఎప్రిషియేట్ చేస్తున్నారు మనం వచ్చేసి పక్కకు చూస్తున్నాం కాబట్టి అది చాలా హ్యాపీ అనిపించింది